నమస్కారం. ఈరోజు మనం జ్ఞానం, భాష వీటి మూలాలెక్కడున్నాయో కొంచెం లోతుగా చూద్దాం. ముఖ్యంగా వేద సంప్రదాయం ఈ విషయంలో ఏం చెబుతుందో తెలుసుకుందాం.
నమస్కారం. అవును, మన దగ్గరున్న ఆధారాలు అంటే వేద జ్ఞానం మరియు భాషాకా ఉద్భవ్ లోని కొన్ని భాగాలు. ఇవి చాలా ఆ, ప్రత్యేకమైన విషయాల్ని చెప్తున్నాయి.
ప్రత్యేకమైనవి అంటే ఎలా?
అంటే సాధారణంగా మనం భాష మనుషులు మాట్లాడుకోవడానికి పుట్టిందనుకుంటాం కదా.
అవును.
కానీ ఈ ఆధారాలు అలా కాదు. సృష్టి మొదట్లోనే నలుగురు ఋషులు వేదమంత్రాలని అంటే జ్ఞానాన్ని గ్రహించారు అంటున్నారు.
ఓ,
ఆ తర్వాతే ఆ జ్ఞానం నుంచే భాష, ముఖ్యంగా సంస్కృతం పుట్టింది అని చెప్తున్నారు. అంటే మూలం మానవుడు కాదు, దైవికమనమాట.
అలాగా? అంటే ఇది మొత్తం ఆలోచననే మార్చేస్తుంది. సరే, మరి ఆ నలుగురు ఋషులు వాళ్ళెలా గ్రహించారు? అప్పట్లో గురువులు లేరు కదా.
నిజమే. ఇక్కడే పరా లేదా పశ్యంతి వాక్ అనే మాట వస్తుంది.
పశ్యంతి వాక్ అంటే?
అంటే అది మామూలు మాటల్లా కాదు, ఒక సూక్ష్మమైన శక్తి రూపంలో ఉండే జ్ఞానం, అర్థంతో కూడిన శక్తి.
శక్తి రూపంలోనా?
అవును. ఈ ఆధారాల ప్రకారం ఆ నలుగురు ఋషులు వాళ్ళు చాలా యోగ్యులు, తపశ్శక్తి ఉన్నవాళ్లు.
ఓకే.
వాళ్ళు తమ ఏకాగ్రతతో పరమేశ్వరుడి చైతన్యం సమక్షంలో ఆ శక్తిని నేరుగా వాళ్ల ఆత్మలో, చిత్తంలో అందుకున్నారు.
అంటే నేర్చుకోవడం కాదు, ఒక అనుభూతి లాంటిదా?
ఆ సరిగ్గా అదే, అనుభూతి చెందడం. వాళ్లలోనే ఆ జ్ఞానం వెల్లడైందన్నమాట.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక్కడ శబ్దాల ప్రభావం గురించి కూడా ఉంది కదా, మూడు రకాలంటున్నారు.
అవును. ఒకటి భౌతిక ప్రభావం, జడవస్తువుల మీద, జీవుల మీద కూడా.
సరే.
రెండోది ఆ, ధ్వని తరంగాల ప్రభావం, అంటే సౌండ్ వేవ్స్. వాటి ఇంటెన్సిటీ, ఫ్రీక్వెన్సీ బట్టి ఆరోగ్యం మీద ప్రభావం ఉంటుంది కదా.
అవును, అది మనకి తెలుసు.
మరి మూడోది?
అదే ముఖ్యమంటున్నారు, జ్ఞాన ప్రభావం. అంటే ఆ వేదమంత్రాల అర్థాన్ని గ్రహించడం వల్ల కలిగే లాభం లేదా నష్టం కూడా. ఇక్కడే నాకొక సందేహం వస్తుంది. ఆ మొదటి ఋషులకు గురువులు లేరు, సంప్రదాయం లేదు. మరి ఆ మంత్రాల అర్థం ఎలా తెలిసింది వాళ్ళకి?
మంచి ప్రశ్న. దీనికి ఋషి దయానంద సమాధానమిచ్చారు. ఆయనేమంటారంటే, ఏ పరమాత్మ అయితే ఆ జ్ఞానాన్ని, ఆ ఛందస్సులని వాళ్ల ఆత్మలో ప్రవేశపెట్టాడో, ఆ పరమాత్మనే వాటి అర్థాన్ని కూడా వాళ్లకు తెలియజేశాడు.
చెప్పండి. ఆ ఓహ్, అంటే జ్ఞానం దాని అర్థం రెండూ ఒకేసారి ఒకే మూలం నుంచి అందాయన్నమాట.
ఖచ్చితంగా. అందుకే వేద సంప్రదాయంలో జ్ఞానానికి, భాషకి మూలం దైవికమని అంత గట్టిగా నమ్ముతారు.
అంటే ఋషులు కేవలం ఆ పశ్యంతి స్థితిని గ్రహించడమే కాదు
కాదు, దాన్ని వైఖరి వాక్కుగా, అంటే మనం మాట్లాడే భాషగా మార్చగలిగారు కూడా.
అద్భుతం. మరి పండిత భగవద్దత్తాగారి వాదన కూడా ఇలాగే ఉంటుందా?
దాదాపు అలాగే. ఆయనేమంటారంటే, వేదవాక్కు అనేది మనుషుల కంటే ముందే ఉంది. అది అనాది, దైవికం.
ఋషులు దాన్ని శృతి రూపంలో, అంటే వినడం ద్వారా గ్రహించారు. ఆ తర్వాత ఆ వేదపదాల ఆధారంగానే వాళ్ళు వ్యవహారిక భాషను, అంటే సంస్కృతాన్ని నిర్మించుకున్నారు.
అంటే ఈ ఆధారాల ప్రకారం మొట్టమొదటి మానవ భాష సంస్కృతం. అది కూడా వేదాల నుంచే వచ్చింది.
అవును. ఆ తరువాత కాలక్రమేణా దానినుంచే వేరే భాషలు పుట్టాయని వీరి వాదన. దీనికి ప్రాచీన ఈజిప్టు, గ్రీసు ఉదాహరణలు కూడా ఇస్తారు.
ఈజిప్టులో దేవతల పదాల రచనలు, గ్రీసులో హోమర్ చెప్పిన దేవతల భాష.
అవును, అలాంటి ప్రస్తావనలున్నాయి. జ్ఞానం మొదట ఆర్యావర్తం, అంటే మన భారతదేశంలోనే వెల్లడై ఇక్కడి నుంచే ప్రపంచమంతా వ్యాపించిందని దయానందలాంటి వాళ్ళు, ఆ, ఫ్రెంచ్ పండితుడు జాకోలియట్ కూడా అన్నారని రాశారు.
సరే, ఇదంతా వింటుంటే రెండు ముఖ్యమైన ప్రశ్నలొస్తున్నాయి. ఒకటి, అంత గొప్ప జ్ఞానం కేవలం ఆ నలుగురికే ఎందుకు అందింది? అందరికీ ఎందుకు రాలేదు?
మంచి పాయింట్. దానికి సమాధానంగా ఆ నలుగురు ఋషులు ఆ మొదటి తరంలో అందరికంటే ఎక్కువ యోగ్యత, తపస్సు, గ్రహణశక్తి కలిగి ఉన్నారని చెప్తున్నారు.
అంటే వాళ్ళు మాత్రమే దాన్ని అందుకోగలరు, ఇతరులకు అందించగలరు అని.
అవును, ఒక రకంగా ప్రకృతి నియమం లాంటిది, ఒకరి ద్వారా అందరికీ చేరడం.
ఓకే. మరి రెండో ప్రశ్న, సంస్కృతమే ఎందుకు ఆ మూల భాష, ఆ దైవిక భాష?
ఆ దీనికి చెప్పే కారణం ఇంకా లోతైనది. మొదటిది, ఆ సమయంలో వేరే ఏ భాషా లేదు. దైవికంగా వచ్చింది సంస్కృతం మాత్రమే.
సరే, అదొక కారణం. ఇంకా?
అంతకన్నా ముఖ్యమైనదేంటంటే, సంస్కృత పదాలకు వాటి అర్థాలకు మధ్య ఉన్న సంబంధం యాదృచ్ఛికం కాదట. అది మానవులు ఏర్పరచుకున్నది కాదు.
కాదా మరి?
అది నిత్యమైనది, సహజమైనది, ఈశ్వరీయమైనది అంటున్నారు. అంటే ఒక పదానికి దాని అర్థానికి మధ్య ఏదో అంతర్గతమైన సహజమైన బంధముంది. బహుశా అది కంపన స్థాయిలో ఉండొచ్చు.
అంటే ఆవు అనే శబ్దానికి ఆ జంతువుకు సహజమైన సంబంధం ఉందంటారా?
అవును, వీరి వాదన ప్రకారం అదే. ఈ లక్షణం ఇతర భాషల్లో, అంటే మానవ నిర్మిత భాషల్లో అంత సహజంగా ఉండదంటున్నారు.
అద్భుతం! ఇది చాలా పెద్ద విషయం. అంటే ఈ ఆధారాలు చెప్పేది జ్ఞానం అంటే వేదాలు, భాష అంటే సంస్కృతం, రెండూ దైవికం. అంతేకాదు, సంస్కృత పదాలకు అర్థాలకు మధ్య విడదీయరాని శాశ్వతమైన సహజమైన బంధం ఉంది అని.
అవును, ఇది భాషను మనం కేవలం ఒక టూల్లా కాకుండా ఉనికిలోనే ఇమిడి ఉన్న ఒక శక్తిగా చూపిస్తుంది.
నిజమే, ఇది భాష గురించి మనం ఆలోచించే విధానాన్నే మారుస్తుంది.
ఖచ్చితంగా.
మరి ఈ చర్చ మనల్ని ఒక ఆసక్తికరమైన ఆలోచన దగ్గర ఆపుతుంది. ఒకవేళ భాష అనేది కేవలం మనం మాట్లాడుకోవడానికి చేసుకునే ఏర్పాటు కాకుండా, ఈ ఆధారాలు చెప్పినట్టు అది సృష్టి నిర్మాణంలోనే, ఉనికిలోనే అంతర్లీనంగా ఉన్న ఒక శక్తి అయితే, ఆ, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఆలోచించాల్సిన విషయమే. ఈ ప్రశ్నతో ఈనాటి మన అన్వేషణను ముగిద్దాం.